చూపించగలిగి కూడా చూపించలేకపోతున్నాడు అతను. It is a political blunder mistake అతను.
ఒక ఛాన్స్ miss చేసుకుంటున్నారేమో, ఒక అవకాశాన్ని వదులుకుంటున్నారేమో.
ఖచ్చితంగా అది అహం అన్నటువంటి దానివల్ల చెడగొట్టుకుంటున్నాడు. నేను అది ఆ విషయంలో jagan తప్పుపడతాను. సేమ్ టైం వీళ్ళు ప్రతిరోజు ఇది ఒక ఇరవై నాలుగు గంటలు రాజకీయమే మీ జీవితాలు. అరే జనాలు పక్కన ఫీజు రియంబర్స్మెంట్ లేవు చస్తున్నారు, అటు పక్కన ఆరోగ్యశ్రీ గురించి ఏంటో తేలక ఇబ్బంది పడిపోతున్నారు. ఇరవై నాలుగు గంటలు ఆ రీసర్వేలు అని చెప్పేసి చేస్తున్న దాంట్లో అదేందో అర్థంగా కొట్టుకు చేస్తున్నారు. జనాలు విలవెల్లాడుతుంటే దానికి సంబంధించి పరిష్కారాలు ఏం చూపించకుండా ఇరవై నాలుగు గంటలు రాజకీయమేనా, ఎథిక్సా అనెథిక్సా, వాడు దుర్మార్గుడు వీడు దుర్మార్గుడు, ఇదే పనే. ఎన్ని రోజులు? రెండేళ్ళు అయిపోతుంది. రెండేళ్ల తర్వాత కూడా ఇంకా రాజకీయం చేస్తా బతికేయడమేనా? అది ఆలోచించుకుంటే బెటర్ కదా.
ఉమ్. కానీ ఒకటి సార్, ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు అసెంబ్లీకి వెళ్ళడం ఇష్టం లేనప్పుడు వెళ్లకుండా మానేయాలి, కానీ వెళ్ళి సంతకాలు పెట్టి వచ్చేస్తున్నారంట. అదే నైతికత, అదే ఎథిక్స్.
ఇంతకు ముందు వీళ్ళు వెళ్ళారు కదా, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు బాయ్కాట్ చేశాక వీళ్ళు కూడా లేదు. సభ లోపల కూర్చుని వెళ్ళేదేముంది, వెళ్ళారు కాసేపు కేకలేసేయడం వచ్చేయడం, అట్లాంటి నాటకాలు వీళ్ళు ఆడట్లేదు బేసిక్గా.
అవును. ఉమ్, ఉమ్,
అప్పుడు ఎథిక్సా అనెతికలా? ఇకపోతే ఈ సంతకాలు పెట్టేది ఉంది, ఒకసారో రెండు సార్లు మూడు సార్లు నేను ఆ డే డేటా చూసా.
ఉమ్, ఉమ్,
ఆ రోజుల్లో వీళ్ళు ప్రశ్నోత్తరాల సమయానికి ప్రశ్నలకు ఇచ్చారో లేదో కనుక్కోండి.
ఉమ్, ఉమ్,
వీళ్ళు వేసిన ప్రశ్నలకు ఆన్సర్ ఇచ్చి.
ఉమ్.